తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల భద్రత ఏర్పాట్లపైన టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి సమీక్షా సమావేశం జరిపారు. భక్తుల భద్రత, రవాణా, పార్కింగ్, క్రౌడ్ మేనేజ్మెంట్ అంశాలపైన విస్తృతంగా చర్చించారు. సీఎం chandrababu పర్యటన నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా అధికారులతో చర్చించారు. భక్తులు వీలైనంత వరకు సురక్షితమైన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సేవలను వినియోగించుకోవాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండో వరకు తొమ్మిది రోజుల పాటు జరగనున్నాయి. ఈ సమావేశంలో ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు తిరుమలకు తరలి వస్తారు. బ్రహ్మోత్సవాలకు టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టింది. భక్తుల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా ముఖ్యంగా వాహన సేవలు, మూల విరట్టు దర్శనం సాఫీగా జరిగేలా అధికారులను ఆదేశించారు. ఆలయ మాడవీధుల గ్యాలరీలో రెండు లక్షల మంది భక్తులు కూర్చునే సౌకర్యం ఉందని అదనపు ఈవో తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగున సాయంత్రం రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు తిరుమల రానున్న సీఎం chandrababu పర్యటనను దృష్టిలో పెట్టుకుని సామాన్య భక్తులకు అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో ప్రధానమైన గరుడ సేవ వంటి ముఖ్యమైన వాహన సేవకు టైం మేనేజ్మెంట్ పద్ధతిలో ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తుల రాకపోకలకు ఎటువంటి అంతరాయం లేకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను బలోపేతం చేయాలని నిర్ణయించారు. రోజుకు నాలుగు వందల ముప్పై ఐదు ఆర్టీసీ బస్సులు తిరుమల తిరుపతి మార్గంలో నడుస్తాయని అదనపు ఈవో తెలిపారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా నాలుగు వేల రెండు వందల మంది పోలీసులు, పదిహేను వందల మంది విజిలెన్స్ సిబ్బంది భద్రత పర్యవేక్షణ చేపడతారని, కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా క్రౌడ్ మూవ్మెంట్, రద్దీ పాయింట్లను రియల్ టైం మానిటరింగ్ చేసేందుకు చర్యలు చేపట్టామని టీటీడీ అదనపు ఈవో తెలిపారు. ప్రతి గ్యాలరీని సీనియర్ అధికారితో పర్యవేక్షిస్తామన్నారు. సోషల్ మీడియాలో తప్పుదారి పట్టించే ప్రచారాన్ని వెంటనే కౌంటర్ చేసేందుకు ప్రత్యేక టీములను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలియజేశారు.
బ్రహ్మోత్సవాలకు సంబంధించి పోలీస్ వైపు నుంచి, అలానే మన విజిలెన్స్ వాళ్ళు, టీటీడీ ప్లాన్స్కి సంబంధించి ముగ్గురం కూడా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. ముగ్గురు కూడా మన కోఆర్డినేషన్ తోటి ఒకే సింగిల్ ప్లాన్ తోటి ఎలా వెళ్ళాలి, సింగిల్ ప్లాన్. ఎందుకంటే దీంట్లో పిలిగ్రిమ్ యొక్క దర్శనానికి సంబంధించి, సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి సంబంధించి, అలానే విజిలెన్స్ సెక్యూరిటీకి సంబంధించి, దీనికి సంబంధించి ఒక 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 ప్లాన్ చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి. ఆ ప్లాన్స్లో కూడా ఎక్కడెక్కడ కోఆర్డినేషన్ అవుతు అవసరం అవుతుంది అనే దాన్ని పూర్తి స్థాయిలో కులంకుశంగా డిస్కస్ చేయడం జరిగింది. దీనివల్ల మరింతగా క్లారిటీ వచ్చింది. క్లారిటీ ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా లాస్ట్ ఇయర్ని బేస్ డేటాను బేస్ చేసి ఎంతమంది రాబోతున్నారని ఒక అంచనాకు వచ్చాం. అలానే లాస్ట్ ఇయర్ వెహికల్స్ ఎన్ని వచ్చాయి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ఎన్ని వెహికల్స్ వచ్చాయి, అలానే ఎంత పార్కింగ్ ప్లేస్ ఉంటే ఎంత అలో చేశాము, అలానే కింద పార్కింగ్ సిస్టాన్ని ఎలా స్ట్రెంథన్ చేశాము. దాని ద్వారా మనకి ఎక్కడా కూడా పిలిగ్రిమ్స్కి ఏ రకంగా ఇబ్బంది లేకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో తీసుకొచ్చి, అలానే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో కింద దాకా ఎలా వాళ్ళని డ్రాప్ చేయొచ్చు అనేది కానీ.